ప్రెగ్నెన్సీ ఒక ఫిజియలాజికల్గా ఈవెంట్ అని అనుకున్నా కూడా సగటున ప్రతి పది ప్రెగ్నెన్సీలో ఒకరికి గర్భాశయం రావటం కానీ మిస్క్యారేజ్ అవటం కానీ మనం గమనిస్తూ ఉంటాం. అట్లానే మాతా శిశు మరణాల సంఖ్య కూడా మనకి ప్రెగ్నెన్సీస్ రిలేటెడ్ కాంప్లికేషన్స్లో మనం చూసుకోవటం జరిగింది. వీటన్నిటిని నివారించుకోవాలి అని చూసుకుంటున్నప్పుడు ముందుగా గర్భిణీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు, ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మీరు చేసుకోవాల్సిన కనీస జాగ్రత్తలు ఏంటి అంటే, ఈ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అనేది కానీ, ప్రెగ్నెంట్ అవ్వటం అనేది కానీ ఒక యాక్సిడెంట్ ఈవెంట్ కానీ, లేక ఓకే వచ్చిందా ప్రెగ్నెన్సీ ఓకే ఫైన్ అనుకోకుండా సరైన ప్రిపరేషన్, ప్రిపేర్డ్నెస్ ఉన్నప్పుడు మనం ఈ మాతా శిశు మరణాలు కానీ, లేదా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మిస్క్యారేజెస్ రిస్క్ కానీ, ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో భాగంగా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వెళ్తున్నప్పుడు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ యొక్క సక్సెస్ రేట్ ఇంప్రూవ్ అవ్వాలన్నా కానీ ఈ ప్రిపేర్డ్నెస్, ప్రిపరేషన్ చాలా వరకు అవసరం. నేను Doctor Sujatha Vellanki, fertility specialist. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా ఈ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి, ప్రిపేర్డ్నెస్కి ఎటువంటి రక్త పరీక్షలు చేసుకోవాలి, ఎట్లా మీరు ప్రిపేర్డ్గా ఉండాలి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవటం వలన న్యాచురల్ మెథడ్స్లో కానీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో భాగంగా కానీ మనకి ప్రెగ్నెన్సీ అన్కాంప్లికేటెడ్గా, స్మూత్గా, హైయెస్ట్ సక్సెస్ రేట్తో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందో చూద్దాం. రీసెంట్గా మనకి ఒక ఢిల్లీ కన్జ్యూమర్ కోర్ట్ దీంట్లో కూడా ఒక కపుల్ వాళ్ళకి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకోవటానికి ముందు Thyroid Test చేయించలేదు అనే దాని మీద కోర్టుకు వెళ్ళటం జరిగింది. సో అంత ఇంపార్టెంట్ మనకి Thyroid Test అడ్వైస్ చేయటం అనేది ప్రెగ్నెన్సీలో. సో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ప్రీవియస్గా చాలాసార్లు ఏమవుతూ ఉంటుందంటే అందరూ Thyroid Test, మీకేమైనా థైరాయిడ్ సమస్య ఉందా, లేదు, ఓకే ఫైన్, Thyroid Test చేద్దాము ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి ముందు, లేదా ఏమైనా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వెళ్ళే ముందు అనుకున్నప్పుడు ఈ టెస్ట్లన్నీ మాకెందుకు, నాకు ఏ థైరాయిడ్ లేదు, నేనేమి మెడికేషన్స్ వాడుకోవట్లేదు, నాకు థైరాయిడ్ నార్మల్గానే ఉంది, నేను ఒక ఆరు నెలల క్రితమో సంవత్సరం క్రితమో పరీక్ష చేయించుకున్నాను, నార్మల్గానే ఉంది, ఇట్లా అడుగు చెప్తూ ఉంటారు. మీరు ఇప్పుడు ఈ తరుణంలో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఈ కరెంట్ సిచ్యువేషన్లో మీ యొక్క బ్లడ్ టెస్ట్ రూపేణా ఏం చేసుకోవాలి, వేటిని కంట్రోల్లో పెట్టుకోవాలి, ఏ రకంగా మనం ఆ లెవెల్స్ అన్ని మెయింటైన్ చేసుకోవటం వల్ల ప్రెగ్నెన్సీ హెల్తీగా రావటానికి అవకాశం ఉంటుంది. So first and foremost thing, thyroid function test, T S H, thyroid stimulating hormone. ఈ థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ నార్మల్గా ప్రెగ్నెన్సీ వచ్చేటప్పుడు కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఫీచర్స్ మనకి జస్ట్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చినప్పుడు కూడా కొంతమందికి Thyroid Test పాజిటివ్ వచ్చేస్తూ ఉంటుంది. సో ఆ బార్డర్ లైన్ థైరాయిడ్ ఉన్నప్పుడు థైరాయిడ్ సమస్య ప్రెగ్నెన్సీలో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీ ప్రిపేర్డ్నెస్ ప్లానింగ్లో మీరు చేసుకోవాల్సిన మొట్టమొదటి పరీక్ష థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ టెస్ట్. ఈ హార్మోన్ టెస్ట్ నార్మల్ లెవెల్స్లో ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ సక్సెస్ రేట్ అనేది, ఈ వాల్యూస్ అబ్నార్మల్గా ఉన్న వాళ్ళల్లో సక్సెస్ థర్టీ పర్సెంట్ ఉండి మిస్క్యారేజెస్ రిస్క్ ట్వంటీ పర్సెంట్ ఉంటే, నార్మల్ వాల్యూస్ ఉన్న వాళ్ళల్లో ఈ ప్రెగ్నెన్సీ సక్సెస్ రేట్ అనేది ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు పెరుగుతుంది, కాంప్లికేషన్స్ రేట్ తగ్గిపోతుంది. సో ఫస్ట్ ఈ టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నా దగ్గరికి ఒకసారి ఒక ఒక అమ్మాయి ప్రెగ్నెన్సీ రావట్లేదు, కన్సీవ్ అవ్వట్లేదు, చూద్దాము ఎంత ట్రై చేసినా రావట్లేదు అని వచ్చినప్పుడు ఫస్ట్ ఇట్లానే టీఎస్హెచ్ టెస్ట్ చేస్తే హండ్రెడ్ ఉండింది తనకి వాల్యూ. అసలు she was in shock. నాకేం ప్రాబ్లమ్స్ లేవు, పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నాయి, వెయిట్ ఎక్కువ లేను, ఏ హెల్త్ సైడ్ ఎఫెక్ట్స్ లేవు అనేది ఇంత వాల్యూ వచ్చిందా అని మళ్ళీ రిపీట్ చేసాం, మళ్ళీ అంతే వచ్చింది. థైరాయిడ్ మెడికేషన్స్ స్టార్ట్ చేసిన తర్వాత విత్ ఇన్ వన్ మంత్ తను న్యాచురల్గా కన్సీవ్ అయిపోయింది. థైరాయిడ్ లెవెల్స్ న్యాచురల్గా నార్మల్ లెవెల్స్కి వచ్చింది. ఎటువంటి సమస్య లేకపోయినా పిల్లలు కాకపోవటం అనే సంతానలేమి సమస్య కూడా థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న దాంట్లో ఒక లక్షణం కింద పరిగణలోకి తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చే టెస్ట్ మనకి sugar levels. Blood sugar levels కంట్రోల్లో లేనప్పుడు కూడా పుట్టే పిల్లల్లో స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ కానీ, పుట్టుకతో వచ్చే సమస్యలు కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ ఇటువంటి మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. కనుక ఈ షుగర్ లెవెల్స్ కరెక్ట్గా మెయింటైన్ ఉన్నాయా లేవా అనేది మనం చూసుకోవటానికి లాస్ట్ త్రీ మంత్స్లో మీకున్న షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది మనం చూసుకోవాలి అనుకుంటుంటే హెచ్బిఏవన్సి, హిమోగ్లో గ్లైకోసిలేటెడ్ హిమోగ్లోబిన్, ఇది గత మూడు నెలల్లో మీ బాడీలో ఉన్న బ్లడ్ షుగర్ లెవెల్స్ యావరేజ్ మనకి ఇస్తూ ఉంటుంది. ఈ glycosylated haemoglobin H B A one C test values కనీసం ఫైవ్ పాయింట్ సిక్స్ కన్నా తక్కువగా ఉంటే అప్పుడు మీకు డయాబెటీస్ ప్రాబ్లం లేదు అనేది తెలుస్తుంది, షుగర్స్ కంట్రోల్లో ఉన్నది అనేది తెలుస్తుంది. అదే ఆల్రెడీ ప్రీవియస్గా మీకు డయాబెటీస్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ H B A one C levels six six point ఫైవ్కి మించి ఉండకూడదు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసేది. సిక్స్ పాయింట్ ఫైవ్ కన్నా ఎక్కువ వాల్యూ ఉన్నప్పుడు మీ నుంచి వచ్చే ఎగ్స్ కానీ స్పర్మ్స్ కానీ జన్యుపరమైన లోపాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. కనుక అటువంటి హై లెవెల్స్లో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటే మిస్క్యారేజెస్ రిస్క్ ఎక్కువైపోతూ ఉంటుంది. సో మీ బ్లడ్ వాల్యూస్ని ఒక త్రీ మంత్స్ వరకు కన్సిస్టెంట్గా ఇప్పుడు టెస్ట్ చేసుకుంటే ఇక్కడ నుంచి త్రీ మంత్స్ వరకు కన్సిస్టెంట్గా ఆ values six point five diabetes అయితే, నార్మల్ వాళ్ళైతే ఫైవ్ పాయింట్ సిక్స్ కన్నా తక్కువగా ఉంచుకునేలాగా చూసుకోవాలి.
ఇప్పుడున్న జీవన విధానంలో మార్పుల వల్ల, మనం ఎక్కువగా ఎండలోకి వెళ్ళకపోవటం వల్ల తొంభై శాతం మందికి మన దేశంలో వైటమిన్ డి డెఫిషియన్సీ చూస్తూ ఉన్నాం. వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నప్పుడు మన బాడీలోకి కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గిపోతుంటుంది. కాల్షియం బోన్స్, జాయింట్స్కి హెల్ప్ అవుతుంది. బేబీ ఫామ్ అయినప్పుడు బేబీ బోన్స్, జాయింట్స్కి కూడా ఉపయోగపడుతుంది. సో ఆ కాల్షియం లెవెల్స్, ఆ వైటమిన్ డి లెవెల్స్ తక్కువగా ఉన్నప్పుడు, పుట్టే పిల్లలకి మీరు ఇచ్చే స్టోర్ తక్కువగా ఉన్నప్పుడు, మీ నుంచి ఆ న్యూట్రియంట్స్ అన్నీ తీసుకుంటే మీకు back problems, spine problems, long టర్మ్గా దీర్ఘకాలికంగా బోన్ జాయింట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కనుక ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు మీరు వైటమిన్ డి లెవెల్స్ చెక్ చేసుకుని, తక్కువగా ఉన్నప్పుడు ఒక వైటమిన్ డి ఇంజెక్షన్ తీసుకుని మెయింటెనెన్స్ కోసం టాబ్లెట్స్ కానీ వారానికి ఒకసారి శాషెస్ కానీ వాడుకోవటం మంచిది. బై డిఫాల్ట్ ఒక నైంటీ పర్సెంట్ వరకు తక్కువగానే ఉంటాయి వైటమిన్ డి లెవెల్స్. లేదా మీ యొక్క జీవన విధానంలో ఎక్కువగా మీకు ఎండలోకి వెళ్ళట్లేదు, లోపలే ఉండి వర్క్స్ చేసుకుంటున్నారు, ఒక సింగిల్ డోస్ ఇంజెక్షన్ తీసుకుంటే డెఫిషియన్సీ తక్కువగా ఉన్న మోతాదుని మనం కరెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది ఒకటి. ఆ తర్వాత మెయింటెనెన్స్ వీక్లీ వన్స్ మనం వైటమిన్ డి సప్లిమెంటేషన్ రూపేణా తీసుకుంటే ఆ మెయింటైన్ అవటానికి వాల్యూస్ స్టోర్స్ రెడీగా ఉంటాయి అన్నమాట. సో దాంతోపాటు కాల్షియం సప్లిమెంటేషన్ తీసుకోవటం వల్ల మనకి ఆ కాల్షియం లెవెల్స్ మెయింటైన్ చేయటానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పుడూ కూడా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఈ థైరాయిడ్, షుగర్, హెచ్బిఏవన్సీఏ కాకుండా లిపిడ్ ప్రొఫైల్, మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి అనేవి కూడా చెక్ చేసుకోండి. హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉన్నప్పుడు రక్తనాళాలు బ్లాక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కనుక బేబీకి వెళ్ళే బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఎఫెక్ట్ అయ్యి ప్రెగ్నెన్సీలో హై బ్లడ్ ప్రెషర్ లేదా బేబీ గ్రోత్ తక్కువగా ఉండటం, ఉమ్మనీరు తక్కువగా ఉండటం ఇటువంటివి చూస్తుంటాం. ఒకవేళ మనం ఈ థైరాయిడ్ ప్రొఫైల్, ఈ లిపిడ్ ప్రొఫైల్ ముందే చేసేసుకుని దాంట్లో కొలెస్ట్రాల్ కొద్దిగా హైగా ఉంది అన్నప్పుడు కొంత diet changes, exercise, weight reduction ఇటువంటివి చేసుకోవటం వల్ల కొలెస్ట్రాల్ కంటెంట్ తక్కువగా తగ్గించుకోవటానికి ఛాన్స్ ఉంటుంది కనుక బ్లడ్ వెసల్స్ రక్తనాళాలు క్లియర్ అయిపోతాయి కాబట్టి బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఆహారంలోకి వచ్చేటప్పటికి డైటరీ ప్రిపరేషన్లో డైట్లోకి వచ్చేటప్పటికి మీరు ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్స్, కాల్షియం కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ తీసుకోవటం వల్ల ప్రెగ్నెన్సీ ప్లానింగ్కి మనకి ఉపయోగపడుతుంది. ప్రెగ్నెన్సీలో బ్లడ్ వాల్యూమ్ కానీ, బ్లడ్లో రెడ్ బ్లడ్ సెల్స్ కానీ, హిమోగ్లోబిన్ కానీ వీటి యొక్క రిక్వైర్మెంట్స్ చాలా బాగా పెరుగుతాయి. థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు మనకి రిక్వైర్మెంట్ ఉంటుంది. సో ఆ రిక్వైర్మెంట్కి అనుకూలంగా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత డైట్లో తీసుకునే కన్నా ముందే మీరు స్టోర్స్, మీ ferritin levels, iron levels stores కరెక్ట్గా పెట్టుకోగలిగితే ఆ స్టోర్స్ మనకి ఒక ఈ ప్రెగ్నెన్సీ అనేది ఒక ఇండస్ట్రీ లాగా మనం తీసుకుంటే దానికి కావాల్సిన ముడి పదార్థాలు స్టోర్స్ అన్ని మీరు రెడీగా ఉంచుకున్నప్పుడు ప్రొడక్షన్ తయారీ అయ్యి బేబీ ఫార్మ్ అవటం, బేబీ యొక్క హెల్త్కి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కరెక్ట్గా తీసుకున్నప్పుడు అవుట్పుట్ మంచిగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అట్లనే డెలివరీ టైంలో కూడా దగ్గర దగ్గర ఒక five hundred M L to one litre వరకు బ్లడ్ పోయే ఛాన్సెస్ ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి. ఒకవేళ ఎక్కువ బ్లడ్ పోయి పీపీహెచ్ అట్లా ఉన్నప్పుడు సడన్గా బ్లడ్ పర్సంటేజెస్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని ముందే మనం ఈ ఐరన్ స్టోర్స్, ఐరన్ కంటెంట్ని ఎక్కువగా ఉంచుకోవటం మంచిది. సో ఆకుకూరలు, పాలకూర మనకి ఎక్కువగా మనకి ఐరన్ కంటెంట్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. రాగులు, రాగులు మొలకలు, పెసలు మొలకలు, ప్రోటీన్ కంటెంట్ వీటిని ఎక్కువగా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. సో ఇట్లా మనం కొన్ని కొన్ని మార్పులు చేసుకోవటం వల్ల ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో మనకి మంచి లెవెల్స్ ఆఫ్ న్యూట్రియంట్స్ బేస్ బాగుండటానికి అవకాశం ఉంది. ఇంకో most important vitamin vitamin B twelve. జనరల్గా చేసే బ్లడ్ టెస్ట్లో మనకు వైటమిన్ బి ట్వెల్వ్ లెవెల్స్ చూసుకున్నప్పుడు టూ హండ్రెడ్ కన్నా ఎక్కువగా ఉంటే normal values. So vitamin B twelve levels కూడా మనకి బాడీలో బ్లడ్ వెసల్స్ ఫార్మ్ అవటానికి ఇది ఒక ఇంపార్టెంట్ వెస న్యూట్రియంట్ అనమాట. సో ఈ వైటమిన్ బి ట్వెల్వ్ కంటెంట్ తక్కువగా ఉన్నప్పుడు కూడా ప్రెగ్నెన్సీలో మనకి దాని యొక్క డెఫిషియన్సీ ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా వెజిటేరియన్స్లో మాంసాహారం ఎక్కువగా తిన్న వాళ్ళలో వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది అని అంటూ ఉంటారు. కానీ కొన్ని రకమైన ప్రోటీన్ కంటెంట్ ఉన్న పల్సెస్, పెసలు ఇటువంటి వాటిలో కూడా కొంత amount of vitamin B twelve వస్తుంది, కానీ సరిపడోను ఉండకపోవచ్చు. ఒకవేళ మీకు వైటమిన్ బి ట్వెల్వ్ లెవెల్స్ తక్కువగా ఉన్నట్టు అనిపిస్తే కనుక ఒక injection of vitamin B twelve తీసుకుని తర్వాత దాన్ని డైట్ ద్వారా కానీ లేదా మెడికేషన్ సప్లిమెంట్స్ ద్వారా కానీ మనం తీసుకోవచ్చు. ఇంకో ముఖ్యమైన vitamin B nine, vitamin B nine లేదా folic acid. So folic acid అనేది ఒక స్టార్టింగ్ పాయింట్ మీకు బేబీకి నర్వస్ సిస్టమ్, బ్రెయిన్, వెన్నుముక ఇవన్నీ తయారవ్వటానికి కావలసిన ముడి పదార్థం folic acid. So folic acid content సరిపడా ఉంటేనే ఈ ఆర్గానోజెనిసిస్ మంచిగా జరగటానికి అవకాశం ఉంటుంది. సో ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ కనీసం మూడు నెలల ముందు నుంచి ఈ ఫోలిక్ యాసిడ్ మెడికేషన్ సప్లిమెంటేషన్ రూపేణా తీసుకోవటం వలన మనకి ఆ కంటెంట్ స్టోర్స్ రెడీగా ఉంటాయి కాబట్టి పిల్లలకి వెన్నుముక సమస్యలు, బ్రెయిన్లో డిఫెక్ట్స్ కానీ ఎటువంటివి లేకుండా ఆరోగ్యంగా పుట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా ప్రెగ్నెన్సీ బై ఛాన్స్ అవ్వాలి లేదా దానంతటిగా అది వస్తుందిలే వెయిట్ చేద్దాము అనే కన్నా కూడా మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందాము అని అనుకున్నప్పుడు కనీసం త్రీ మంత్స్ ముందు మీరు ఈ సరైన బ్లడ్ టెస్ట్ అన్ని ఒకసారి చూసుకుని చేపించుకుని డాక్టర్ సలహా మేరకు వాటిల్లో ఏమైనా తక్కువ మోతాదులో మీకు విటమిన్స్, న్యూట్రియంట్స్ ఉన్నాయని అనిపిస్తే వాటిని రీప్లేస్ చేసుకుని బాడీ యొక్క స్టోర్స్ బిల్డప్ చేసుకుని అప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటం కానీ, న్యాచురల్గా అవనండి, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో భాగంగా అవనండి, ఐవీఎఫ్ ప్రొసీజర్ అవనండి, ఏదైనా కూడా కనీసం ఈ త్రీ మంత్స్ రిప్లెనిష్మెంట్ మీద కొంతవరకు దృష్టి పెట్టండి. Hope you like this video. Thank you very much for watching.